నమస్తే అండి, లక్ష్మీ కలెక్షన్కి. ఈరోజైతే సండే స్పెషల్ వ్లాగు ఏంటి అంటే మన టూ టూ పీసెస్ మిగిలాయండి. అందరూ ఉన్న కలర్లే కావాలంటున్నారు, అందులో అయితే టూ టూ పీసెసే మిగిలాయి. అది నేను ఈరోజు అయితే ఆఫర్ పెట్టేశాను చూడండి. ఫస్ట్ అయితే ఐశ్వర్య పట్టులో అడుగుతున్నారు కదా, ఈ ఐశ్వర్య పట్టులో టూ పీసెసే మిగిలాయండి, ఎక్కువ మిగలలేదు. బాగుంది చాలా, థౌజండ్ రూపీస్ అండి ఇది, చాలా బాగుంది. అయితే సిక్స్ ఎయిటీనే పెట్టాను నేను, ఫస్ట్ సిక్స్ ఎయిటీ పెట్టానండి. సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ థర్టీ ఫ్రీ షిప్పింగ్. చూడండి, ఈరోజు వరకే అండి ఇది, మళ్ళీ పోతే లైవ్లో పెడతాను నేను ఆఫరు. ఇప్పుడు ఈ వీడియో చూసి బుక్ చేసుకున్న వాళ్ళకైతే ఇప్పుడు ఈ రోజే చేసుకోవాలండి, మళ్ళీ అది మిగతా రోజులు కూడా కాదు. ఈ సిక్స్ ట్వంటీ పెట్టాను, చూసి బుక్ చేసుకున్న వాళ్ళకైతే సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. మంచి గో అది సిల్వర్ వివింగ్తో ఉందండి, చూడండి చాలా బాగుంది. సిల్వర్ వివింగ్ లోపల పళ్ళు వచ్చేసి నేను చూపిస్తానండి, చాలా బాగుంది. ఇలా అయితే వస్తుందండి పళ్ళు. ఇంగో ఇట్లా వచ్చింది పళ్ళుకు మొత్తం ఇవి వచ్చినాయండి, ఇలా వచ్చేసింది. ఇందులో అయితే టూ పీసెస్ ఉన్నాయి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. మీకు ఏది కావాలన్నా మన ఛానల్లో ఉన్నాయి, ఇంకా వేరే మోడల్స్ కావాలన్నా మన ఛానల్లో ఉన్నాయి, ఒక్కసారి విజిట్ చేయండి. టూ కలర్స్ ఉన్నాయండి, ఎమ్మడి తేగానే అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ టైం తెచ్చిన, నెక్స్ట్ టైం తెచ్చాక టూ కలర్స్ మిగిలాయి చూడండి. సిక్స్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్. ఓకేనండి, నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మెసేజ్ వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine five zero double two double zero six five ఎయిట్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేయండి. నాది ఫోన్పే బ్లాక్ అయిందండి, గూగుల్ పే ఉంది.
క్యూఆర్ కోడ్ పంపిస్తా. క్యూఆర్ కోడ్కి అయితే వాట్సాప్ అది స్కాన్ పంపిస్తే స్కాన్ చేసి ఫోన్పే కొట్టండి. ఫోన్పే లే ఫోన్పే లేదా అని అడుగుతున్నారు కదా. ఓకే అండి. నెక్స్ట్ అయితే బిన్నీ సిల్క్లో అండి. బిన్నీ సిల్క్ డిజిటల్ ప్రింట్లో ఇవి తేగానే అయిపోయినాయి. మళ్ళీ నెక్స్ట్ టైం తెచ్చానండి. నెక్స్ట్ టైం తెచ్చాక త్రీ కలర్స్ మిగిలిపోయాయి. చాలా బాగుంది. బార్డర్ వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుందండి. రామా గ్రీన్ కలరు లీవ్స్ వచ్చి చాలా బాగుంది. డిజిటల్ ప్రింట్ ప్రింట్తో వచ్చిందండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇది, కానీ ఫైవ్ ట్వంటీ ఫ్రీ షిప్పింగ్ అండి. Five twenty free shipping. చూడండి, రెడ్ కలర్, మెరూన్ కలర్ చాలా బాగుందండి. ఇందులో అయితే ఈ త్రీ పీసెస్ మిగిలాయి. చూడండి, బ్లౌజ్ వచ్చేసి నేను చూపిస్తాను. పళ్ళు అండి, ఇది పళ్ళు, ఇది వచ్చేసి బ్లౌజు. అన్నిటికీ అంతే ఉంటుందండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది, పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది కలంకారీ మోడల్లో. చాలా బాగుందండి. శారీ వచ్చేసి ఈ త్రీ కలర్సే ఉన్నాయి. Five twenty free shipping. బయట ఎయిట్ హండ్రెడ్ ఉందండి. వేరే ఛానల్లో కూడా ఒకసారి విజిట్ చేయండి, ఎయిట్ హండ్రెడ్ ఉంది. మన ఛానల్లో ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంది క్లాత్ మాత్రం. ఏది నచ్చినా ఇట్లా ఇలా పట్టుకుంటున్నాను కదా, ఇలా పట్టుకున్నప్పుడు స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఓకేనండి. ఇలా వాట్సాప్ మెసేజ్ అయితే చేయండి. ఇలా పట్టుకున్నప్పుడే వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. ఓకేనండి. ఫాయిల్ ప్రింట్లో కూడా చాలామంది అడిగారు. ఫాయిల్ ప్రింట్ ఇవి బాగా ఇప్పుడు ట్రెండ్ బాగా నడుస్తున్నాయండి. మొత్తం ఫాయిల్ ప్రింట్. ఇది వచ్చేసి ఫోర్ ట్వంటీ అండి, ఫోర్ ట్వంటీ. ఈరోజు లైవ్లో మొత్తం ఆఫర్సే చూపిస్తానండి నేను. చూడండి, four twenty free shipping. Green colour. ఇలానే స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చెయ్యండి. వాట్సాప్ మెసేజ్ చేయండి. చూడండి, ఫాయిల్ ప్రింట్ ఇందులో కూడా అయిపోయాయి. మళ్ళీ తెప్పించినా మళ్ళీ అయిపోయాయండి. ఇదైతే నెట్ బ్లౌజు. నెట్ అంటే నెట్ ఏం రాలేదండి, మంచిగా ఉంది క్లాత్, చాలా బాగుందండి.
చూడండి, సిల్వరు జరీతో మంచిగా వచ్చింది. ఇందులో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి, చూపిస్తాను చూడండి. గ్రీన్ ఉంది, బాటిల్ గ్రీన్ అయిపోయింది కదా, ఇది మెరూను. మెరూన్లో అయితే వచ్చేసి ఇలా ఉంది, చాలా బాగుంది. ఇప్పుడు ఇన్స్టా ట్రెండ్ నడుస్తుంది కదా, ఇప్పుడు అందరూ ఇన్స్టాలో యూట్యూబ్లో బాగా చూపిస్తున్నారు కదా. చూడండి, ఫాయిల్ ప్రింట్ చాలాసార్లు ఉతికితేనే పోతుంది, ఎమ్మడే పోదండి. బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. ఇది ఒకటి పింక్ కలర్ అండి. దీనికైతే నెట్ బ్లౌజ్ వచ్చేసింది. నెట్ బ్లౌజ్ అండి ఇది, చాలా బాగుంది. బేబీ పింక్ కలరు అడిగారు, తెప్పించాను, మళ్ళీ పోయినాయి, మళ్ళీ తెప్పించానండి. ఇదైతే అవైలబుల్లో ఉన్నాయి ఇప్పుడు. లక్ష్మీ కలెక్షన్ సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే, కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. శారీస్ తీసుకొని సపోర్ట్ చేస్తే మాకు చాలా. చూడండి, జిమ్మీ చూలో నెక్స్ట్ ఐటమ్ జిమ్మీ చూ అండి. Number one quality Jimmy Choo. Six twenty పెట్టాను కదా, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. Six hundred free shipping. ఇందులో అయితే ఈ కలర్సే అవైలబుల్లో ఉన్నాయండి. మళ్ళీ నెక్స్ట్ ఉన్నాయా అక్క అని నన్ను అడగకండి, నా దగ్గర ఉన్న కలర్సే మీకు చూపిస్తున్నాను. ఇక అదే చూడండి, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంది. బ్లౌజ్ చాలా మంచిగా వచ్చింది. అసలు బోట్ నెక్ పెట్టి కుట్టియాలి, సూపర్ ఉంటుందండి బోట్ నెక్ పెట్టి కుట్టిస్తే. చూడండి, చాలా బాగుంది. ఇందులో అయితే ఈ కలర్ అవైలబుల్లో ఉంది. ఇంకా గ్రీన్లో ఉందండి. ఈ ఈ కలర్ అవైలబుల్లో ఉంది. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. చిన్న సిల్వర్ లేస్ వచ్చిందండి, సిల్వర్ లేస్తో వచ్చింది. చూడండి, బ్లౌజ్ అన్నిటికీ ఒకేలాగా వచ్చింది ఈ కలర్. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చెయ్యండి. ఓకే అండి. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి కలంకారీ పర్పుల్ కలర్ అండి. మంచి జార్జెట్లో డిజిటల్ ప్రింట్లో వచ్చేసింది ఈ శారీ వచ్చేసి. నేను లైవ్లో అయితే ఓపెన్ చేసిన అండి, మన ఛానల్లో ఉంది చూడండి, చాలా బాగుంది. ఇది six six fifty free shipping అండి. Six fifty free shipping, all over India ఎక్కడికైనా పంపిస్తాము. సేమ్ కలర్స్ ఫోర్ ఉన్నాయండి, ఫోర్ కలర్స్ అవైలబుల్లో ఉన్నాయి. సేమ్ కలర్స్ చాలా బాగున్నాయండి. ఓకేనా? ప్యూర్ జార్జెట్ అండి. కొంచెం ఫాయిల్ ప్రింట్ వచ్చింది, ఫాయిల్ ప్రింట్ వచ్చిందండి, చూపిస్తాను నేను. ఓపెన్ చేసింది. అన్నీ అయితే ఏం ఓపెన్ చేయట్లేనండి, అన్నీ ఓపెన్ చేయమంటున్నారు కానీ చెయ్యట్లేను. చూడండి, చాలా బాగుంది ఈ శారీ వచ్చేసి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి, సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్. ఇది నామీ బ్లూ కలర్ అండి, చాలా బాగుంది. ఇలా స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ అయితే చెయ్యండి. స్క్రీన్ షాట్ కొట్టి వాట్సాప్ మెసేజ్ చేయండి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది green colour, bottle green, six hundred free shipping. ఇది వచ్చేసి కాఫీ కలర్ అండి, కాఫీ కలర్. శారీ వచ్చేసి ఇలా ఉంటుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుందండి, పళ్ళు ఇట్లా ఉంటుంది, శారీ మొత్తం ఇలా ఉంటుంది. చాలా బాగుంది, న్యూ మోడల్ అండి. ఇది నామీ బ్లూ, నామీ బ్లూ అండి. రోజు మనకు లైవ్ ఎయిట్ థర్టీ ఎయిట్ మధ్యలో ఉంటుందండి, నైన్ థర్టీ వరకు ఉంటుంది. రోజు లైవ్ ఉంటుందండి మనకి. ఎయిట్ ఎయిట్ థర్టీకి పెడతాను. చూడండి, చాలా బాగుంది శారీ వచ్చేసి. ఓకే అండి, మీరందరూ శారీస్ తీసుకొని మా నాకు మణికంఠకు చాలా ధైర్యంగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మళ్ళీ ఇవి వెళ్ళి ఇవి పోతుంటే మళ్ళీ నేను కొత్త కొత్త మోడల్స్ తెచ్చుకుంటాను. ఓకే అండి, మీరందరూ ఇప్పటివరకు సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ పేరు పేరున నా ధన్యవాదాలండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి. మన లక్ష్మీ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.